ఉమ్మడి అనంతపురం జిల్లా ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీకి కంచుకోట. కాకలు తీరిన రాజకీయ నాయకులు రాష్ట్ర రాజకీయాలపై బలమైన ప్రభావం చూపేవారు. బలమైన నాయకుల ప్రభావం వల్ల వైఎస్ రాజశేఖర్ రెడ్డి హయాంలో జిల్లాలో పార్టీ ఓ వెలుగు వెలిగింది. రాష్ట్ర విభజన తర్వాత దాదాపు ఓ దశాబ్దం పాటు స్తబ్దత నెలకొంది. ఆంధ్రప్రదేశ్లో అడ్రస్ లేకుండా పోయింది. అలాంటి నేపథ్యంలో మళ్లీ కాంగ్రెస్ పునర్జీవనం మొదలైంది. కాంగ్రెస్ స్పీడ్ అందుకుంది.
ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్లో కొత్త చైతన్యం వచ్చింది. రాష్ట్ర విభజన తర్వాత నామమాత్రపు పార్టీగా మిగిలిన కాంగ్రెస్కు మళ్లీ మంచి రోజులొచ్చాయి. ఒకప్పుడు ఏపీలో కాంగ్రెస్ ఇక బతకడం కష్టమేనన్నారు. దశాబ్దాల పాటు తిరుగులేని రాజకీయం చేసిన కాంగ్రెస్కు గ్రామస్థాయి నుంచి బలమైన క్యాడరుంది. కానీ వారికి మార్గనిర్దేశం చేసే బలమైన నాయకుడు లేకపోవడంతో నిస్తేజంగా ఉన్న వారందరికీ షర్మిల రాకతో నూతన ఉత్సాహం వచ్చింది. చురుగ్గా యువ నాయకురాలు షర్మిల సీనియర్లను కలుపుకొని పోతూ చక్రం తిప్పుతున్నారు. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖరరెడ్డి బిడ్డగా రాజకీయాల్లోకి అడుగుపెట్టిన షర్మిల పీసీసీ బాధ్యతలు తీసుకున్న వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల పర్యటనకు శ్రీకారం చుట్టారు. పాతతరం నాయకులను కలుస్తూ కాంగ్రెస్కు పూర్వ వైభవం తీసుకురావడానికి పార్టీలోకి ఆహ్వానిస్తోంది. తన తండ్రితో సన్నిహితంగా మెలిగిన వాళ్లను కలిసి తనకు మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుతోంది షర్మిల. రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా పర్యటించిన షర్మిల అనంతపురం జిల్లాలోనూ అడుగుపెట్టింది. రాజన్న బిడ్డ రాకతో కాంగ్రెస్ నాయకుల్లో ఎక్కడలేని ఉత్సాహం వచ్చింది. పెద్ద ఎత్తున గ్రామస్థాయి నుంచి కాంగ్రెస్ నాయకులు ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. చాలా సంవత్సరాల తర్వాత జిల్లాలో ఆ ఊపు కొనసాగుతున్నట్లు కనిపిస్తోంది. కీలకమైన నేతలు తిరిగి రెగ్యులర్ రాజకీయ కార్యకలాపాల్లో పాల్గొనడంతో పాటుగా కొత్తగా పార్టీలో చేరే వారితో కాంగ్రెస్ ఫుల్ జోష్ మీద ఉంది.
కాంగ్రెస్కు పునర్వైభవం తేవాలంటే ఎన్నికల రాజకీయాల్లో పోటీ పడాల్సిందే. అప్పుడే క్యాడర్ నిలబడుతుందన్న వాస్తవం గుర్తించిన కాంగ్రెస్ ఆ అంశంపై దృష్టి పెట్టింది. అందుకే ఏపీసీసీ పగ్గాలు చేపట్టిన షర్మిల రానున్న ఎన్నికల్లో తప్పకుండా ప్రధాన పార్టీలకు ధీటుగా సమాధానమిస్తామని ప్రకటించారు. అందుకనుగుణంగా ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టారు. ఈ నెల పదకొండున సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గంలో వైఎస్ షర్మిల పర్యటించాల్సి ఉండగా అనివార్య కారణాల వల్ల పర్యటన రద్దయింది. ఒకవేళ షర్మిల పర్యటన చేసి ఉంటే ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మళ్లీ పార్టీకి జవసత్వాలు అందించాలని సీనియర్లు భావించారు. సీనియర్ నేతలు, మాజీ మంత్రులు రఘువీరారెడ్డి, శైలజానాథ్ ఎలాగైనా జిల్లాలో కాంగ్రెస్కు పూర్వ వైభవం తీసుకురావాలనే దృఢ సంకల్పంతో ఉన్నారు. వైసీపీలో టికెట్లు రానివారు, సీఎం జగన్పై గుర్రుగా ఉన్న టీడీపీలోకి వెళ్లలేని వారికి కాంగ్రెస్ మంచి ప్రత్యామ్నాయ వేదిక అవుతోంది. అలాంటి అసంతృప్తి నేతలంతా ఇప్పుడు కాంగ్రెస్ నేతలతో టచ్లోకొచ్చారు. ఉమ్మడి అనంతపురం జిల్లాలో కొందరు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయడానికి సుముఖంగా ఉన్నట్లు విశ్వసనీయంగా తెలుస్తోంది. ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా వైసీపీ అధిష్టానం నలుగురు సిట్టింగ్ ఎమ్మెల్యేలకు టికెట్లు లేవని ఇప్పటికే స్పష్టం చేసింది. వారి స్థానంలో వేరే వాళ్లకు టికెట్ ఇచ్చింది. వీరిలో Singanamala M L A Jonnalagadda Padmavathi, Rayadurgam M L A Kapu Ramachandra Reddy, Kadiri M L A Siddareddy, Madakasira M L A Thippeswamy ఉన్నారు. రాయదుర్గం ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి వైసీపీలో టికెట్ రాకపోవడంతో మనస్తాపానికి గురై వైసీపీకి రాజీనామా చేశారు. ప్రస్తుతం కాపు రామచంద్రారెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి బరిలో నిలుస్తున్నట్లు స్పష్టమైన సంకేతాలు కూడా కనిపిస్తున్నాయి.
కదిరి ఎమ్మెల్యే సిద్ధారెడ్డి కాంగ్రెస్ నుంచి పోటీ చేసేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టారు. మడకశిర ఎమ్మెల్యే తిప్పేస్వామి సైతం హస్తం గూటికి చేరనున్నట్లు తెలుస్తోంది. అదే బాటలో సింగనమల ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి సాగుతున్నారు. పార్టీ పునరుజ్జీవనంలో షర్మిలకు మద్దతందించేందుకు సిద్ధంగా ఉన్నారన్న వార్తలు వినిపిస్తున్నాయి. మారిన రాజకీయ పరిణామాలు కాంగ్రెస్ పార్టీకి, ముఖ్యంగా షర్మిలకు కలిసొచ్చేలా ఉన్నాయి. వైసీపీ, టీడీపీ నుంచి టికెట్లు రాని నేతలంతా కాంగ్రెస్కు క్యూ కట్టే అవకాశం ఉంది. టీడీపీలో ఇప్పటికీ అభ్యర్థులను ప్రకటించకపోవడం, కేవలం పార్లమెంటు స్థానాలను మాత్రమే ప్రకటించడంతో ఎంపీగా పోటీ చేసేందుకు చాలామంది నాయకులు సుముఖంగా లేరు. తమకు అసెంబ్లీ స్థానాలు కేటాయించాలని అధిష్టానం దగ్గర పడిగాపులు పడుతున్నారు. అధిష్టానం నిర్ణయం తెలిస్తే వారి కార్యాచరణ మొదలవుతుంది. టీడీపీ జనసేన పొత్తుల వల్ల టికెట్ కోల్పోయే నాయకులకు కాంగ్రెస్ ఓ ప్రత్యామ్నాయంగా కనిపిస్తోంది.